మరి
తీస్తానబ్బా. మొన్న రామ్మా పక్కకు రా. ఆడిపాయా బాబు.
కదిరి పట్టణ ప్రజలందరికీ మా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ దినం మన ఇరవై ఆరో వార్డులోని త్యాగరాజు వీధి నందు శ్రీ గణేశుని మండప నిర్మాణం కోసం నాంది పూజా కార్యక్రమం జరగడం జరిగింది. మరియు దీనికి గాను నా సోదరులందరూ నన్ను ఆహ్వానించి నా చేతుల మీదుగా దాదాపుగా పదహైదు సంవత్సరాల నుండి మండప నిర్మాణానికి నాంది పూజా కార్యక్రమం అయితేనేమి, ప్రతిరోజు పూజలు అయితేనేమి నన్ను వాళ్ళు ఆహ్వానించి వాళ్ళ ఆశీస్సులు అందజేయడము నాకెంతో గర్వకారణంగా నేను నేను దీన్ని ఫీల్ అవుతున్నాను. అదేవిధంగా కదిర్లో ఎన్నో మండపాలు ఉన్నాయి, కానీ మన త్యాగరాజ్ వీధి ఒక స్పెషాలిటీ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి వినాయక భక్త మండలి వారు, ఎస్పెషల్లీ మన హరి గారు అయితేనేమి, ముని గారు అయితేనేమి, మన సాయిరామ్ టెక్స్టైల్స్ వాళ్ళు అయితేనేమి, ఇంకా చాలామంది పెద్దలు వీళ్ళు భిన్నంగా ఆలోచన చేసి ఇక్కడ ఉన్నటువంటి యువత వారికి ప్రతిసారి పర్యావరణానికి ముప్పు వాటిల్లే విధంగా కాకుండా ప్రతిసారి పర్యావరణ మిత్ర అయినటువంటి వెదురు బొంగులతో నిర్మించినటువంటి గణేషుని ప్రతిమను ఇక్కడ వాళ్ళు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అది చాలామంది మేధావులు సైతము వాళ్ళను అభినందించిన అభినందించిన దాఖలాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి కుల మతాలకు అతీతంగా ఎంతో సంతోషంగా పిల్లలు పెద్దలు అందరూ ఎంతో వైభవంగా చేసుకునేటువంటి పండగ ఏదన్నా ఉందంటే అది వినాయక చవితి మాత్రమే అని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇంకా అతి తొందరలో ఇంకా ఈ నెలలోనే ఇరవై ఏడవ తేదీన రానున్నటువంటి మన వినాయక చవితిని పురస్కరించుకుని ఈ రోజు నుండే ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నందుకు మా అందరి తరపున మనస్ఫూర్తిగా నా సోదరులందరినీ నేను అభినందిస్తూ, భగవంతుడు ఎటువంటి లాభాపేక్ష లేకుండా వాళ్ళు పడుతున్న కష్టాన్ని పరమేశ్వరుడు వాళ్లకు ఇహలోకాల్లో కూడా పరలోకాల్లో కూడా వాళ్ళ ఇంటిల్లి పాదిని సుభిక్షాలతో సుఖశాంతులతో పెట్టాలని చెప్పేసి మనసారా నేను కోరుకుంటూ, అదేవిధంగా ఈ రాబో వినాయక చవితిలో ముఖ్యంగా నిమజ్జనప్పుడు పసిబిడ్డల పైన, ఎందుకంటే వర్షాకాలం ఇప్పటి నుండే తన ప్రతాపం చూస్తూ ఉంది కాబట్టి ఎక్కువగా ఇంకా రానున్నటువంటి పది పదహైదు రోజుల్లో వర్షం ఎక్కువగా ఉంటుంది. అక్కడ కుంటలైతేనేమి మడుగులైతేనేమి అక్కడ పసిబిడ్డలపైన ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా భగవంతుడు ప్రతి ఒక్కరిని చల్లగా కాపాడాలని చెప్పేసి పరమేశ్వరుని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.